ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నిన్న బాబు 100 రోజుల హామీలపై 100 రోజులపై ఇటు వైసీపీ కూడా రియాక్షన్ ఇచ్చిన పరిస్థితి. అదేంటంటే వారంటీ లేని గ్యారంటీలు ఇచ్చినారు బాబు సూపర్ 6 గ్యారంటీలు, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా నిరుద్యోగ భృతి సంగతి ఏమిటి, మహిళలకు నెలకు 1500 ఎప్పుడు ఇస్తారు అనేది ఒక చర్చ. ఏం చెప్తారు సార్ దీని మీద?
ఇప్పుడు వాళ్ళు ఏమన్నా తెల్లారేసరికి అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పారా? మేనిఫెస్టో అంటే దానికి 5 ఏళ్ల డ్యూరేషన్ ఉంటుంది. మేనిఫెస్టో హామీల అమలు అనేది ఒక పార్టీ ఒక ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల అమలు అనేది దానికి నిర్ణీత కాలావధి ఉంది.
ఓకే,
ఏది 5 ఏళ్లలోపు ఆ హామీలు కనుక నెరవేర్చకపోతే కాలర్ పుచ్చుకుని ప్రశ్నించాలి, లేదు వాళ్ళకి జరగబోయేది జరుగుద్ది. ఆ ఎన్నికల్లో తప్పుడు ప్రచారాలు చేయకూడదు, చెయ్యంది చేసినట్టు చెప్పకూడదు. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి అనేక హామీలు ఆయన గత ప్రభుత్వంలో ఆయన ఇచ్చినటువంటి నవరత్నాలు ఒక్క రత్నం అమలు చేయలేదు. ఆయన ఇచ్చినటువంటి ఒక 600-700 హామీలు ఏది సరిగ్గా అమలు చేయని పరిస్థితుల్లో ఆయన ఏం చేశారు? 99% అమలు చేసేసా అన్నాడు. అక్కడ ఆయన దెబ్బతిన్నాడు. వాస్తవానికి నువ్వు ఎంత అమలు చేశావో అంతే కనుక చెబితే ప్రజలు రిసీవ్ చేసుకునేవాడు. నేను మొత్తం 99% హామీలు అమలు చేశాను అంటే మరి వినేవాళ్ళు పిచ్చోళ్ళ? ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఎవరు? మీరు పిచ్చోళ్ళు, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసేది ప్రజలు అన్నమాట. ఇవాళ ఇవి ఏంటి మీరు చెప్పింది సూపర్ 6, ఈ గ్యారంటీలు వాళ్ళకి నిర్ణీత వ్యవధి ఉంటుంది. ఇది 100 రోజుల్లో చేస్తామని ఏం చెప్పలేదు కదా, కానీ ఈ 100 రోజుల్లో చాలా చేశారు. ఏది? మొదటి రోజే 5 సంతకాలు చేశారు. ఆ 5 సంతకాలకు సంబంధించిన జీవోలు ఇచ్చారు, వాటిని అమలు చేశారు. ఒకటి పింఛన్ల పెంపు పెంచారా లేదా?
పెంచారు.
ఎంత పెంచారు? 1000 రూపాయలు పెంచారు. ఈ 1000 రూపాయలు పింఛను పెంచడానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు తీసుకున్నాడు?
4,000 ఇస్తారు. 5 సంవత్సరాలు తీసుకున్నారు.
సంవత్సరానికి 250 250 పెంచుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళు ఒకేసారి 1000 రూపాయలు పింఛను పెంచిన వాళ్ళని ఎలా ప్రశ్నిస్తారు?
ఓకే
అంటే అక్కడే ప్రశ్నించే హక్కును వాళ్ళు కోల్పోయారు.
ఓకే,
అన్నా క్యాంటీన్లు వాళ్ళు మరి ఆ రోజు ఆ సంతకం పెట్టారు, అది తెరిచారు. ఇవాళ 100 క్యాంటీన్లు పనిచేస్తున్నాయి. 100 క్యాంటీన్లలో పేదలు చక్కగా 15 రూపాయలకి 3 పూట్ల తింటున్నారు. ఈ అన్నా క్యాంటీన్లు మీరేం చేశారు? మూసేశారు. అంటే పేదల పొట్ట కొట్టారన్న చెడ్డ పేరు మీరు తెచ్చుకున్నారు. అన్నా క్యాంటీన్లు మూసేసిన వాళ్ళు అన్నా క్యాంటీన్లు తెరిచిన వాళ్ళని ఎలా ప్రశ్నిస్తారు, ఎలా నిలదీస్తారు?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అదే మమ్మల్ని ఓడించింది అని చెప్పి వైసీపీ ఎమ్మెల్యేలే చెప్పారు. ఏది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రధాన ఓటమికి కారణం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏం జరిగింది? ప్రజలు భయపడిపోయారు, రైతులు ఆందోళన చెందారు. ఇక జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అయితే మన భూములు మనకి ఉండవు.
రావు.
పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో ఏం చేసుకున్నాడు? సర్వే రాళ్లతో ఆయన ఫోటోతో సర్వే రాళ్ళు మన భూమిలో పాతుతున్నారు. ఆ పాస్ పుస్తకం చూడంగానే భయపడ్డారు, ఆ సర్వే రాళ్ళు చూడంగానే భయపడ్డారు. ఈ భూమి కూడా వీళ్ళు లాగేసుకుంటారన్న భయంతో వేసిన ఓటు అనమాట. ఏం జరిగింది? సీఎం అయ్యంగానే చంద్రబాబు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నాడు. ఒక భరోసా, రైతుల్లో భరోసా. ఆ పాస్ పుస్తకాలు మార్చేశాడు. ఏది ఫోటో జగన్మోహన్ రెడ్డిది కాదు, నా ఫోటో కూడా అవసరం లేదంటూ 3 సింహాలు రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తున్నారు. నెక్స్ట్ సర్వే రాళ్ళు పీకి పారేశారు. ఆ 70 లక్షలు ఏమో ఉన్నాయి సర్వే రాళ్ళు, అవి ఏం చేసుకోవాలి ఏంటి, పోలవరంలో వాడేద్దామా అనుకుంటున్నారు కట్టుబడికి, అది వేరే విషయం. కానీ భరోసా వచ్చింది కదా. నెక్స్ట్ ఇక రాబోయే కాలంలో ఇంకా మిగతా చేయాల్సినవి చేస్తారు.
Okay
ఇవాళ స్వేచ్ఛ, స్వాతంత్రం. ఇప్పుడు గతంలో లాగా తప్పుడు కేసులు లేవు, హౌస్ అరెస్టులు ఉండవు, అక్రమ నిర్బంధాలు ఉండవు, ప్రతిపక్షాల మీద అణిచివేత లేదు. సిపిఐ, సిపిఎం ఎందుకు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్వేచ్ఛగా తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తున్న చోట ఆయన ఎవరన్నా ఆపుతున్నారా? ప్రజా సంఘాలపైన అణిచివేత ఉందా? జర్నలిస్టులపైన కేసులు ఉన్నాయా? ఉపాధ్యాయులపైన కేసులు ఉన్నాయా? అంటే ఈ 100 రోజుల్లోనే ఒక స్వేచ్ఛ. బాధితులంతా ఇవాళ వచ్చి చెప్పుకుంటున్నారు, మంత్రులకు చెప్పుకుంటున్నారు, ముఖ్యమంత్రికి చెప్పుకుంటున్నారు, ప్రజా దర్బారు పెడుతున్నారు, వినతులు ఇస్తున్నారు.
ఓకే
ఏంటి? నాకు ఉద్యోగం కావాలి, నాకు లేకపోతే పెన్షన్ కావాలి, నా భూమి వాడు లాక్కున్నాడు, ఇతను నా ఇల్లు కబ్జా చేశాడు అని స్వేచ్ఛగా తనకు జరిగిన కష్టం వచ్చి చెప్పుకుంటున్నారు.
ఓకే
ఆ ఇచ్చిన వినతి పత్రాలు ఇవాళ సాల్వ్ అవుతున్నాయా లేదా, ఆ తర్వాత రాబోయే కాలంలో ఆ బాధితులే నిర్ణయిస్తారు.
okay
మంచి జరిగిందనుకోండి నెత్తిన పెట్టుకుంటారు, చెడు జరిగిందనుకోండి నేలకేసి కొడతారు. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి చేసిన చెడుకే ఆయన నేలకేసి కొట్టిన పరిస్థితి, ఆయన పార్టీని నేలకేసి కొట్టిన పరిస్థితి. వీళ్ళేదో అవకాశం ఇచ్చారు, ఇవాళ మంచి చేస్తే మంచి ప్రభుత్వం మాది అని చెప్పారు. ఈరోజు అదే కదా ప్రచారం. రాబోయే 6 రోజులు వాళ్ళు ఏం మంచి చేశారో చెప్పుకుంటున్నారు. మనం చూసాం రాజధాని అమరావతికి 15,000 కోట్లు తెచ్చారు.
కేంద్రం ఎప్పుడన్నా ఇచ్చిందా? ఇప్పుడు మోడీ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంది, ఇప్పుడు థర్డ్ పీరియడ్ బిగిన్ అయింది. మరి 10 ఏళ్లలో రాజధానికి అంత రాలేదు. చంద్రబాబు మొదటి 5 ఏళ్లలో కూడా 3 ఏళ్ళు మోడీతో సఖ్యతలో ఉన్నా నీకు ఎంత వచ్చింది రాజధానికి? 1500 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు 15,000 కోట్లు రాజధానికి ఇచ్చారంటే అమరావతి పూర్తవుద్ది అన్న నమ్మకం. పోలవరం మరి ఫస్ట్ బడ్జెట్లోనే 12,000 కోట్లు ముందస్తు అడ్వాన్స్ ఇచ్చేస్తున్నారు. రైల్వే బడ్జెట్లో 9,000 కోట్లు ఇచ్చారు. అంటే అటు కేంద్రం తోడ్పాటు చూస్తున్నాం, ప్రజల సహకారం మనం చూస్తున్నాం, ప్రభుత్వ పనితీరు కూడా మెరుగ్గా ఉంది. ఇది మరి ఇంకా గ్యారంటీలు అంటారా? మీరు చెప్పిన ఆ తల్లికి వందనం ఆయన అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారు అని అడుగుతున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఏమన్నా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి అమలైందా? మొదటి సంవత్సరం ఆయన ఇవ్వలేదు కదా. ఆయన వచ్చిన తర్వాత 7వ నెలలో అమ్మఒడి ప్రవేశపెట్టాడు. ఆ సంవత్సరం అసలు ఎగ్గొట్టారు, ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రశ్న అడుగుతున్నారు, తల్లికి వందనం ఎందుకు ఇవ్వలేదు అంటే మీరు అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారు అని అడుగుతున్నారు.
అంటే మధ్యలో కరోనా వచ్చింది కదండి.
ఇప్పుడు ఇవాళ ఏంటి వీళ్ళు వరదలు వచ్చినాయి అంటారు. ఇప్పుడు మీకే కాదు వీళ్ళకి ఉంటాయి కదా.
అదేలేండి.
ఇవాళ ఏంటి ఉచిత బస్సు ఎప్పుడు అంటున్నారు, మహిళలకు ఉచిత బస్సు హామీ ఎప్పుడు అంటున్నారు, దీపావళికి ఇస్తారంటున్నారు. నెక్స్ట్ గ్యాస్, ఉచిత గ్యాస్ ఎప్పుడు అంటున్నారు. అది మరి ఈ రెండింటిలో ఏదో ఒకటి రేపు దీపావళి నుంచి ప్రారంభం అంట.
ఓకే.
ఉచిత గ్యాస్ పంపిణీ, ఉచిత బస్సు, ఒకటి దీపావళికి ఒకటి సంక్రాంతికి ఇస్తారేమో చూడాలి.
ఓకే.